Hi viewers, Pawan Kalyan సింహం సింగిల్గా వచ్చింది, సింహం సింగిల్గా వచ్చింది, నువ్వు సింగిల్గా వస్తావా, నువ్వు ఎక్కడి నుంచి పోటీ చేస్తావు చెప్పు, అది ఇది అని చెప్పేసి ఈ వైసీపీలు నానా హడావుడి చేశారు కదా ఇన్నాళ్ళు. ఇదిగో ఇప్పుడు క్లారిటీ ఇచ్చాడు. భీమవరం నుంచే పవన్ కళ్యాణ్ పోటీ. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే భీమవరం నుంచి ఈయన పోటీ చేసినప్పుడు ఈయనకి వచ్చినటువంటి ఓట్లు అరవై రెండు వేల రెండు వందల నలభై ఏడు, గెలిచినటువంటి గ్రంథి శ్రీనివాస్కి వచ్చిన ఓట్లు డెబ్బై వేల ఆరు వందల నలభై ఏడు, డిఫరెన్స్ అంతా ఎనిమిది వేలు. థర్డ్ ప్లేస్ ఉన్నటువంటి రామాంజనేయులు అలియాస్ అంజిబాబు టీడీపీ, ఆయనకు వచ్చినటువంటి ఓట్లు ఎన్ని? యాభై నాలుగు వేల ఇరవై ఏడు. సో టీడీపీకి జనసేనకి ఎనిమిది వేల ఓట్లు డిఫరెన్స్, జనసేనకి వైసీపీ డిఫరెన్స్ ఎనిమిది వేల ఓట్లు. మొత్తం కౌంట్ చేస్తే లక్ష డెబ్బై చిల్లర వస్తుంది, లక్ష డెబ్బై ఆరు లక్ష ఎనభై ఆరు చిల్లర వస్తుంది. సో అందులో డెబ్బై వేల ఓట్లు వైసీపీ పక్కన పెట్టండి, టీడీపీ జనసేన ఒకసారి పోడండి, అరవై రెండు యాభై నాలుగు ఎంత? యా అరవై యాభై వచ్చేసి నూట పది, నూట పది ఇది ఒక నాలుగు రెండు ఆరు నూట పదహారు, లక్ష పదహారు వేల ఓట్లు అక్కడ వాళ్ళవి, డెబ్బై వేల ఓట్లు ఇతనివి. అంటే అప్పుడు ఎంత క్లియర్గా డెబ్బై అంటే ఇది ఒక నలభై, నలభై ఆరు వేల ఓట్లు డిఫరెన్స్ కనిపిస్తుంది జస్ట్ కౌంట్ చేస్తే. ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా ఉందిగా, అది పోగినప్పుడు ఇంకా ఓట్లు పడతాయిగా. అక్కడ మొత్తం భీమవరంలో రెండు లక్షల నలభై ఆరు వేల ఓట్లు, మొన్న పోలైంది వచ్చేసి మహా అయితే లక్ష తొంభై వేల ఓట్లు పోలైంది. అంటే ఇంకా యా యాభై రెండు ఓట్లు పోలు కాల. ఇప్పుడు అవన్నీ పోలైతే అద్భుతమైన మెజారిటీ పవన్ కళ్యాణ్ సొంతమైంది ఇప్పుడు. సో ఇప్పుడు మరి వైసీపీ వాళ్ళు ఎవరు ఆపడానికి రెడీగా ఉన్నారు ఆయన్ని? ఎందుకంటే భీమవరం సమన్వయకర్తగా ఈయన గ్రంథి శ్రీనివాసరావు ప్రకటించారా, లేదంటే ఈయన కూడా స్థానం మార్చి అక్కడ వేరే వాళ్ళు పెడుతున్నారు? ఇది కూడా క్లారిటీ లేదు. బట్ పవన్ కళ్యాణ్ క్లారిటీ ఇచ్చారు. ఇన్నాళ్ళు వెయిట్ చేస్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు, ఎక్కడి నుంచి పోటీ చేస్తాడని చెప్పేసి, మరి ఇప్పుడు ఆయన రెడీ చేయను చెప్పేశాడు. ఎందుకు మన సత్య గారు చెప్పారు కదా, మా ఓటర్లు వేరే ఉన్నారు, మా ఓటర్లు వేరే ఉన్నారని. ఎవరు వీళ్ళంటే ఈ మధ్యలో బయటపడతారు దొంగ ఓట్లు అండ్ ఉన్నటువంటి వేరే వాళ్ళ ఓట్లు తీసేట్లా అవి అన్నట్టు జనాలు అనుకుంటూ ఉన్నారు. సో క్లారిటీ ఏంటి, ఎక్కడి నుంచి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ చెప్పేశాడు, మేము సింహాల పులులు కాదు బాబు, మనుషులం, మేము పొత్తు పెట్టుకున్న వస్తాం ఏంటి అని అన్నాడు. సో ఇదిగో ఇప్పుడు చెప్పేశాడు, భీమవరం నుంచే పోటీ, వైసీపీ నుంచి పవన్ కళ్యాణ్ గెలుపుని ఆపేది ఎవరు, రెడీయా మరి వాళ్ళు? అండ్ పవన్ కళ్యాణ్ ఇంకొక మాట కూడా చెప్పున్నాడు, ఒక అసెంబ్లీకి సంబంధించి పోటీ చేసే అభ్యర్థి ఎన్నికల ఖర్చు పెట్టడానికి నలభై ఐదు లక్షలు లిమిట్ అన్నారు. ఆ నలభై లక్షల లిమిట్ కూడా ఎందుకు? కనీసం నీతో ప్రచారానికి వచ్చే వాళ్ళకి అన్నమన్నా పెట్టాలిగా నువ్వు, అండ్ నీ ప్రచారం కనీసం పాంప్లెట్లను ముద్రించుకోవాలిగా, క్యాన్వాస్ అవన్నీ చేయించాలిగా. సో ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టగలిగిన స్తోమత ఉన్నోడే ఇక్కడ మీరు సీట్ అడగండి అన్నట్టుగా హింట్ ఇచ్చేశాడు.
డబ్బు లేకుండా ఎన్నికల్లో పోటీ చేయడం అయ్యేది కాదు ఇప్పుడు అన్నట్టుగా చెప్పాడు. బట్ తనేమంటాడంటే ఎన్నికల్లో ఓటు కొనమని మాత్రం నేను చెప్పను రా బాబు, అలా కొనేవాళ్ళు ఉన్నారు, ఏం చేద్దాం, ఈ భారతదేశం ప్రజాస్వామ్యం చంపేస్తున్నారు అట్లా, మనకు అలా వద్దు, ప్రజాస్వామ్యంలో న్యాయబద్ధంగా నీతిబద్ధంగా ధర్మబద్ధంగా వెళ్దాం, బట్ కనీస ఖర్చులైనా పెట్టాల్సిన వాళ్ళు ఉంటారు, ఆ ఖర్చులు కన్నా మీరు డబ్బులు కూడబెట్టుకోండి అని చెప్పేసి వాళ్ళ పార్టీ తరఫున టికెట్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేయాలో వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇక ఢిల్లీకి వెళ్ళి టీడీపీ జనసేన పొత్తు ఆల్రెడీ ఉంది కాబట్టి బీజేపీలో కలుస్తాం అంటున్నారు కాబట్టి వీళ్ళ మూడు పార్టీల సంబంధించి క్లారిటీ అనేది తీసుకోవాల్సి ఉంది. ఖచ్చితంగా రేపు ఎల్లుండిలో ఆ క్లారిటీ కూడా వచ్చింది. సో ఫైనల్లీ భీమవరం నుంచే పవన్ కళ్యాణ్ పోటీ. సో కింద మీద ఊపు, దమ్ముంటే పవన్ కళ్యాణ్ గెలుపు ఆపు అని జనసేన వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మరి వైసీపీ నుంచి పవన్ కళ్యాణ్ ధీటుగా ఎదుర్కొనే వ్యక్తి ఎవరు? ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాసేనా, లేదా వేరే ఎవరైనా రంగంలోకి దించుతారా? జగనే పోటీ చేస్తాడా? Let's wait and see.